చిరునవ్వుతో పలకరిస్తే పరాయి వాళ్ళు కూడా మన వాళ్ళు అవుతారు. కఠినంగా మాట్లాడితే మన వాళ్ళు కూడా పరాయి వాళ్ళు అవుతారు. అందరినీ చిరునవ్వుతో పలకరించండి. అందరూ సంతోషంగా జీవించండి. అందరికీ శుభోదయం.
ఈ టెంపుల్ జ్వాలాముఖి టెంపుల్. ఈ టెంపుల్కి మరొక పేరు జ్వాలాజీ అంటారు. హిమాచల్ ప్రదేశంలోని కాంగ్రాలో ఉంటుంది. ఇక్కడి రహస్యం, జ్వాలాముఖి దీపం ఎప్పటికీ లోపల అగ్ని జ్వాలల్లా మండుతూ ఉంటుంది. అది ఎలా మండుతుంది అనేది ఎవరికీ తెలియదు. ఎన్నో సంవత్సరాల నుంచి అలా వెలుగు అనేది లోపల వస్తూ ఉంటుందంట. అక్కడున్న వారు అమ్మవారి మహత్యంగా భావిస్తూ ఈ దర్శనాన్ని దర్శించుకున్న వాళ్ళకి శుభాలు కలుగు.